Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? బా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good evening. అలాగే ఈ మార్కెట్లో మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అనేది ఈరోజు కొంచెం స్పీడ్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు మార్కెట్ వీడియో అయితే కనుక ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము పదహైదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల. ఈ మొలకల చెరువు మార్కెట్లో ధరలు అనేది కొద్దిగా స్పీడ్గానే జరుగుతున్నాయి. నిన్నటి మీద పర్వాలేదనుకొని పర్వాలేదనే చెప్పుకోవచ్చు. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా ధరలు పెరుగుతాయేమో చూడాలి. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో నూట యాభై మొలకల చెరువు.